Hi friends, good morning అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చాలా బాగుండాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇకపోతే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఇంట్లో చాలా రోజుల నుంచి మొక్కలకి మట్టి తేవాలి, లేదంటే కుండీలు కొన్ని కుండీలు అయిపోయాయి, కుండీలు కూడా తేవాలి అని చెప్పేసి మా లక్ష్మి అయితే చాలా రోజుల నుంచి అడుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి అయితే అవి తేలేదు నాకు. నేను సాయంత్రం అయితే కుదిరింది ఫ్రెండ్స్. అవి అయితే మొత్తం మట్టి కుండీలు కూడా చాలా కుండీలు కూడా తీసుకొచ్చాను. అవి మరి ఈ రోజైతే మొత్తం కుండీల్లో కొన్ని మొక్కలు, పూల మొక్కలు, మనకి నచ్చిన మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలు పూల మొక్కలు అన్నీ వేసి ఈరోజు అయితే మొత్తం ఆ మట్టి, కొత్త మట్టి అంటే ఎర్రమట్టి అది వేసి బాగా ఆ మొక్కలకి, ఎందుకంటే ఎర్రమట్టి వేస్తే బాగా మొక్కలు బాగా వేపుగా పెరుగుతుంది కదండి. పూల మొక్కలు అలాగా చాలా రకాల పూల మొక్కలు తెచ్చిందండి. ఆ మొక్కలు కూడా వేస్తుంది. తర్వాత పాత కుండీల్లోని మట్టి, పాత మట్టి ఏమైనా ఉంటే ఆ మట్టిని తీసేసి కొత్త మట్టి వేసి వాటికి కూడా నీళ్ళై పోసి మొక్కలు అంటే ఈవిడికి మొక్కలంటే చాలా ఇష్టం అండి. పూల మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. అంటే ఒక ఇంటిని మొత్తం ఒక గార్డెన్లా తయారు చేసుకుంటుంది. ఇక్కడ ప్లేస్ మాకు ఇక్కడ ఉన్న ఇంటి దగ్గర ప్లేస్ ఉంది కాబట్టి మాకు ఆ గార్డెన్లా తయారు చేసుకొని మొక్కలు పెంచడానికి వీలుంది కాబట్టి మన ఛానల్ బట్టి అడుగుతుంటే నేను లక్ష్మి గారు అడుగుతుంటే నేను తేవట్లేదు. నాలుగు నాకు కూడా వీలైంది ఆ మొక్కలు తేడానికి తెచ్చాను. కుండీలు కూడా 3 కుండీలు తెచ్చాను. తర్వాత ఒక బస్తా ఎర్రమట్టి కూడా తెచ్చాను. ఆ మట్టి అంటే మొక్కలకి చాలా బాగుంటుంది కదండి, ఆ మొక్కలు వేస్తే వేపుగా పెరుగుతాయట, అందుకని తెచ్చాను. అవి ఈ రోజు అయితే మొత్తం మొక్కలన్నింటినీ కూడా పాత మట్టి తీసి కొత్త మట్టి వేస్తుంది. ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చూసి నాకు సపోర్ట్ చేయండి friends. Please support me friends. మా ఇంట్లో పూల కుండీలు మట్టిని నాకు తెచ్చారండి. ఒక్కొక్క పూల కుండీలో మట్టి వేయాలి. పాత మట్టిని తీసి కొత్త మట్టిని వేసి స్టార్ట్ చేసాము. చాలా పాత మట్టి వేసి కొన్ని కొన్ని డొక్కులు కూడా తెచ్చాను, పూల డొక్కులు, పూల కుండీలు. లక్ష్మీ గారు అయితే మొత్తం అంతా మళ్ళీ మొక్కలకి పాత మట్టి తీసి కొత్త మట్టిని యాడ్ చేస్తున్నారు. ఇంట్లో పూల మొక్కలు పూల కుండీలు ఉంటే ఇంటికి అందం అంటారు కదండి. చాలా ప్రకృతి చాలా బాగుంటుంది, అందంగా నీట్గా ఇల్లంతా పచ్చగా ఉంటుందండి. చూసారా మొత్తం మొక్కలంటే కూడా గార్డెన్ ఎలా తయారు చేసిందో. ఇవన్నీ కూడా కొత్త మట్టి వేసిందండి ఇంటికి.
కొంచెం నల్లమట్టి కొంచెం ఎర్రమట్టి వేస్తే అండి మొక్కలైతే బాగా ఎదుగుతాయండి. మట్టి వేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మట్టి వేద్దాం. మొక్కలు చాలా చాలా ఇష్టం అండి. మా ఆయన గారు మట్టి తెమ్మంటే ఎప్పటి నుంచో అడుగుతూ ఇప్పుడు తెచ్చారు. సేమ్ ఇవి కూడా గులాబీ మొక్కల్లా వస్తాయండి. సేమ్ గులాబీ పువ్వులాగా రెడ్ పూలు పూస్తాయండి. ఇప్పుడు వేస్తున్నాను. మేము మళ్ళీ పువ్వులు పూసాక చూపిస్తానండి.
గార్డెన్ చాలా బాగుంటుంది. అంత పూల మొక్కలతో మా లక్ష్మి గారు నింపేశారు మొత్తం గార్డెన్ మొత్తాన్ని. మట్టి ఎండలో ఉంచుకున్నాడు, పాడైపోయింది అన్న మట్టి. ఎండలో ఉంచుకోవచ్చట మట్టి. మట్టి ఏం అవ్వండి, పాడైపోయింది, వేస్ట్గా చేసుకోండి అని చెప్పాడు.
ఇది వాము మొక్క అండి. ఇది బజ్జీలు వేసుకునే ఆకు, మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు.
ఇది గులాబీ పువ్వు అండి, గులాబీ మొక్క. చూడండి ఎంత అందంగా ఉందో. రోజు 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 రోజా పువ్వు, రోజా పువ్వు, రోజు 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 చూస్తూ ఉంటే రోజా పువ్వు.
ఇందులో అయితే తమలపాకు మొక్క వేసానండి. ఇది మెట్టు లేక మొన్నటి వరకు లేగలేదు, ఇప్పుడు మెట్టు వేస్తున్నాను. ఇది గులాబీ మొక్కే. ఇది కాగడాలు వైట్ పువ్వులు అంటారు కదండి, అది కొమ్మేసాను. చూద్దాం బతుకుతుందో లేదో చూద్దామండి. కొత్త మట్టి వేసాం కదా, మ్యాక్సిమం బతికేయచ్చు. వేస్తాను చెప్తాను.
అదే రాయి పెద్దదే, మొత్తం మట్టి వేసేస్తున్నా.
ఆకుకి మొక్క వచ్చిందండి.
గులాబీ పువ్వు రాలిపోతుంది.
ఇవి కిడ్నీలో రాళ్ళు ఉంటే పనిచేస్తాయంటండి. ఇది ఆకు వేస్తే మొక్కలు వస్తాయండి. ఇదిగో ఒక ఆకు వేసామండి, మా ఫ్రెండ్ ఇచ్చారు. ఆకు ద్వారా వచ్చిన ఈ మొక్కలు, ఈ ఆకుతోనే వస్తాయండి మొక్కలు. కిడ్నీలు బాగా పనిచేస్తాయంట, ఎవరికైనా ఉపయోగపడతాయి కదా అని మళ్ళీ వేరే వేరే బతుకుతుంది, వేరే వేరే కుండీలు వేస్తున్నానండి. ప్రతి ఇంట్లో ఉంటుంది. దిష్టికి అది బాగా పనిచేస్తుందండి. ఇది కంపల్సరీగా గుమ్మాన్ని కట్టుకుంటారు, ఇంట్లో కూడా పెంచుకోవాలండి. ఇది రోజుకి ఒక ముక్క తింటే చాలా ఆరోగ్యం కూడా చాలా మంచిది. లోపల తొక్క తీసేసి, పై తొక్క తీసి లోపలిది మెత్తగా ఉంటుంది. అది రోజు పరగడుపునే కానీ ఒక చిన్న ముక్క కానీ అలా మింగితే లోపల ఉన్నాయి కఫమున్నా ఏమున్నా పోతుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ముఖం అది నల్లగా ఉంటే ముఖానికి అప్లై చేస్తే ముఖం కూడా వైట్గా వస్తుందండి.
ఇదండి నా మొక్కల పని. చూసారా? మీరు కూడా ఇంట్లో ఇక్కడ ఇలా గార్డెన్లా పెట్టుకుంటున్నాను.
ఎక్కడ పెడతావు మొక్కలన్నీ? గ్లాసులో పెడతావా?
ఆల్రెడీ అక్కడ కొన్ని మొక్కలు వేసానండి, మట్టి లేక అవి ఎదగలేదు, అలా ఉన్నాయి. కొద్దిగా మట్టి తెచ్చారు కదా, మట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తే అవి కూడా బాగా వస్తాయి కదండి.
మొత్తం అన్నీ సర్దుకుంటుందండి. పూల మొక్కలు ఉంటే ఇంటికి అందం వస్తుంది. అందుకే వాటికి పూల మొక్కలు అంటే చాలా ఇష్టం. ఇదండి వరస అలాగా ఈ విధంగా మొక్కలు అనేది ఏర్పాటు చేసుకుందండి.
తిరుగు.
చుట్టూ ఈ విధంగా అనేది గార్డెన్ అనేది తయారు చేసుకున్నాడు.
గులాబీ మొక్క వేయలేదు కదా మట్టి, పాత మట్టి ఉంది.
మట్టి తీసేయడం కదా,
తక్కువ ఉంది కదా మట్టి, ఏర్లు అయితే బయటకు వచ్చేస్తాయి.
పాత మట్టి ఉందా తీసేయడం కదా.
పాత మట్టి మొన్నే వేసాను. ఇది వైట్ పువ్వు కాదండి, గుడ్డు పెట్టాను. దిష్టి గురించి గుడ్డు కులక పెట్టానండి. అబ్బా ఎంత బాగున్నాయి అంటామండి. మొక్క కూడా దిష్టి తగులుతుంది కదండి, అందుకని పెట్టాను.
అస్సలు నమ్మరట.
మరి కేజీ రూపాయలు అంటే అక్కడ చెప్పాడు.
ఎక్కడ మరి కేజీ లెక్క నమ్మలేదు ఆయన.
అక్కడ ఉంది కదా, ఇప్పుడు కావాలా ఉంది.
మరి మొక్కల కంటికి ఆలు టన్ను 190 రూపాయలు చొప్పున వేసుకుంటుంటారు.
రేట్ ఏంటి మొక్కలు మట్టి మనం
మొక్కల మట్టి ఇదంతా.
మొక్కలు మొక్క బాగుంది.
ఇంకా దానికి మెడిసిన్ కూడా ఉందన్నారు. అది 50 రూపాయలు అట ప్యాకెట్, కేజీ ప్యాకెట్ అన్నమాట. అది ఇంకా అది మొక్కలుగా వేస్తే ఇంకా ఏపుగా పెరుగుతాయట, చాలా బాగా పూలై పోస్తాయట.
ఏ మొక్కైనా నిగనిగలాడితే పువ్వు పోతుంది, అందుకని పెట్టాను.